రాజశేఖర రెడ్డి బొమ్మ.
Thanks అమ్మా, thank you. నమస్కారం.
సార్ మా సంస్థ
ఉండు, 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 చూస్తాను సార్, ముందు చూడండి, తర్వాత మాట్లాడతాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వెనక్కి రండి, మిగతా వాళ్ళు ఇస్తారు.
మీరు కొంచెం దారి ఇవ్వండి.
చెప్తారు రండి సార్, అక్కడ ఉంటారు రండి.
Thank you.
ఏంటి సార్కి
Thanks అమ్మా.
ఆడకు బండి
కొంచెం దారి ఇయ్యరా? ఇంతకుముందు కట్టింది వీళ్ళకైతే మనకి ఇమీడియట్గా
అంటే మీరు ఇప్పుడు ఈ ఊర్లో ఎంత అంటే ఇక్కడ సెక్రటరీ గారు కానీ ఎవరైనా ఉన్నారా?
ఒకవేళ డేటాబేస్లో వస్తే కూడా నేను సార్తో ఒక లెటర్ రాయించి డేటాబేస్లో డిలీట్ చేయించైనా సరే న్యూ శాంక్షన్స్లో ఇన్పుట్ చేపిస్తాను.
మనకు విఆర్ఓ గారు ఉన్నారా?
అది ఎండోమెంట్.
ఇవన్నీ కూడా మన ఈ గ్రామగండం కానీ అలాంటివి ఏం కాదు. ఇది భూమి ఏంటిది?
గ్రామం పట్టాలని సార్.
ఆ,
రీసర్వే జరిగిన తర్వాత నివాస గృహాలని చెప్పి పదకొండు వందల ముప్పై ఏడు ఎకరం పెట్టినాం.
ఆ. సో అంటే ఇప్పుడు దీంట్లో మనం
వీళ్ళు ఏంటంటే ఈ క్రీక్స్లో అక్కడికి వెళ్ళి చేప నాటుతారు. నెక్స్ట్ సీజన్ ఇదే సార్. వాళ్ళు వచ్చేసి నార్మల్ నారా
సర్వే నెంబర్స్ రెండు పట్టా ల్యాండ్ సార్.
Four forty eight B A నుంచి బి.
అటుపక్క సంఘం ఉంది సార్ ఇంకోటి, అక్కడ కూడా ఉన్నాయి.
గిరిజన కాలనీ
అక్కడ ఒక ఎనిమిది ఇల్లు తొమ్మిది ఇళ్ళు ఉన్నాయి. అది పద్దెనిమిది అంకణాలు ఓల్డ్.
అమ్మ దీంట్లో ఇప్పుడు మీకు ఇక్కడ ఈ దీంట్లోనే ఏ ఏదైనా భూమి ఉందా ఇవ్వడానికి, ఇల్లు ఇవ్వడానికి? మీకైనా కాదు, అంటే ఫ్రీగా ఉన్న భూమి ఉందమ్మా? అంటే ఒకవేళ పట్టాలు ఇవ్వాలంటే, పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వాలంటే ఎంతమంది పిల్లలు చూసుకొని మనకు గవర్నమెంట్ ల్యాండ్ ఏదైనా చుట్టుపక్కల ఉన్నాయా?
ఖాళీ
ఏం లేవు. గ్రామాల్లో కూడా ఎక్కడ లేవు.
ఇంకోటి ఏంటమ్మా?
హౌస్ అయితే ఇవ్వడానికి ఇప్పుడు దీనికోసం ల్యాండ్ అక్విజిషన్ ఎందుకు జరగ అంటే ఏం లేదు.
సార్, మా ఊర్లో ల్యాండ్ అక్విజిషన్ జరగలేదు సార్ పోయిన
ఏంటి ఏంటి చెప్పమ్మా,
చెప్పమ్మా.
గవర్నమెంట్ లో.
ఇల్లు.
ముందుకు రా.
ఉన్నది ఒక ఒకటిన్నర ఎకరా ఉంటే అది అంతకు ముందు గవర్నమెంట్.
వాళ్ళకి కూడా ఇదే ప్రాబ్లం. హౌసెస్ అంటే అప్పుడు నిర్మించిన ఇల్లులు అవి కూడా అవి కూడా ఏ టైంలో పడిపోతే ఇట్లా గుడిసెలు వేసుకునే ఉన్నారు. అది జస్ట్ అవుట్ హౌస్ లేదు, డెవలప్మెంట్ ఎస్టీ కాలనీ అక్కడ ఉన్నారు.
సార్, చిన్న చిన్నది అక్కడ మొత్తం వీళ్ళకి కానీ ఇస్తే పద్దెనిమిది అంకణాలు కదా,
అక్కడ.
మాజీ సర్పంచ్ అటు తిరిగి గుర్తులేదు.
వీళ్ళు కొంచెం అంటే ఇప్పుడు పద్దెనిమిది అంకణాలు అన్నారు కాబట్టి సీఎం గారు అట్లా ఆ మొత్తం ఒక ఐదు ఆరు మంది.
ఆ రికార్డు కూడా ఉంది సార్, ఆ రికార్డు కూడా ఉంది, ప్రాసెస్ లోనే చేస్తున్నారు.
ఒకరిద్దరు చెప్తారా ఎవరైనా లేని వాళ్ళు? ఎప్పుడు చేస్తారు? ఈ మధ్యలో చేస్తారు.
ఫ్రూట్స్ ఆడుతున్నారు
ఆ,
ఇష్టం సార్ సార్కి.
ఆ,
ఆమె అంటే ఆమె వేరే ఊరు నుంచి వచ్చింది, మ్యారేజ్
నాకు ఇక్కడ లే.
మీరు ఎప్పుడు వచ్చారమ్మా ఇటువైపు?
చేసుకుని.
ఈ ఊరు ఆమెనే నేను.
బట్ అంటే వేరే ఎక్కడో నుంచి ఉన్నారన్నారు.
కాదు, విడవలూరులే సార్. వాళ్ళ తప్పే లేదు సార్కి, నిజం చెప్పు అంటున్నాడు.
ఆ, కాదనట్లేదు తల్లి, అంటే ఈ మధ్య కాలంలో ఎప్పుడు వచ్చారు అలా? ఐదు వందల మీటర్లు సైట్లు ఇచ్చారని చెప్పి.
శ్మశానం
ఇది కూడా రఘు కూడా వచ్చిన కానీ లోగోలు పట్టుకోతాం కొడుకు చేతిలో ఉంది కదా, పట్టుకోవాలి.
శ్మశానంది మామూలుగా తీసేసి వీళ్ళకి అరుంధతీలకి ఎవ్వరికి లేవు సార్.
లేదు, టూ ఇయర్స్ నుంచి అంటే చాలా కాలం నుంచి. ఆ?
ఎంత మనం
తల్లి మీరు ఇప్పుడు లోకల్ సచివాలయంలో ఎప్పుడైనా అది ఆన్లైన్లో వెళ్ళి నమోదు చేశారా? నా తప్పు పేరు తప్పులు ఉన్నాయి అది మార్చుకోండి అని చెప్పి ఎప్పుడు చెప్పలేదు మీకు ఎవరు చెప్పలేదు కూడా?
చేపించాను సార్ నేను మా ఆర్టీఓ ఆఫీసు.
Thank you.
Thank
చుట్టుపక్కన ఏం లేదా? ఎంత దూరంలో? మీరు నాన్న మీరు చెప్పు. ఆ? అంటే పంపరానా?
అది రోడ్డుకు అడ్డం, పిల్లలు చిన్న పిల్లలు రోడ్డు దాటలేరు, రోడ్డు దాట
ఆ, ఆ, ముప్పై నాలుగు మ- కుటుంబాలు ఉన్నాయి, అల్- అరవై మంది ఉంటారు. రెండు నెలలకు ఒకరు తీసుకెళ్ళినా సరిపోద్ది. ఆ?
వీళ్ళు మేజర్గా ఏంటంటే సార్ బెగ్గింగ్ చేస్తారు, ర్యాక్ పికింగ్ ఎక్కువ సార్.
ఉమ్.
ర్యాక్ పికర్స్గా ఉంటారు మామూలుగా.
ఉం- ఉండడం ఇక్కడే ఉంటారు.
వచ్చి వెళ్తా ఉంటారు, వచ్చి వెళ్తా ఉంటారు.
ఆ.
అంటే ఒక వారం రోజులు చేపలు అవి పట్టుకొని అమ్ముకొని మళ్ళీ వస్తుంటారు.
మనకి పక్కన ఈ ఉపాధి హామీది పనులు ఉంటాయి కదా, దానికి ఎవరైనా వెళ్తున్నారా? మీ మీ- ఆ? ఆ? అంటే ఎప్పుడైనా చేశారా? ఇప్పుడు కాదు, అంటే ఎప్పుడైనా చేశారా? ఎందుకు మానేశారు? అప్పటి నుంచి డబ్బులు రాలేదన్నా?
డబ్బులు కాదు, మాకు ఇంకా రాలేదు.
ఆ?
అంటే అది పెద్ద సమస్య అన్నమాట.
ఈమెయిల్ అంటే మొబైల్ నెంబర్ ఉంటుంది, ఈమెయిల్ ఐడి ఉంటుంది, రెండు దొరకదు.
ఏమీ ఉండదు.
బయోమెట్రిక్ నెంబర్ తెలియదు, బయోమెట్రిక్ వెళ్తే ఇప్పుడు కొత్తగా
అప్డేట్ కావట్లేదు సార్.
పాత రోజులు అంటే విఆర్ఓ ఈ రెసిడెంట్ అని సర్టిఫికేట్ ఇస్తే అది యాక్సెప్ట్ చేస్తున్నాను.
చేయాలి.
ఇప్పుడు వచ్చిన సమస్య అది. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే అన్ని స్ట్రీమ్ లైన్ చేయాలి.
ఇప్పుడు ఈ ప- ఈ విధంగా పదిహే పదిహేను అంటే బ- అంటే మీరు మిగిలిన వాళ్ళందరూ ఈ-
పదిహేను మంది పెట్టున్నాం సార్, అప్డేట్ అయ్యి రావాలి. ఇంకా కొంతమందివి ఈ ఊర్లో రేరు సార్ వాళ్ళు అసలు ఇక్కడ.
ఆ.
కూడా ఇల్లు ఇక్కడ బాగలేదు.
ఉమ్.
వాళ్ళు ఇంట్లో ఇల్లు బాగలేవు అవి చూడండి సార్. ఒకరు నైట్ పాములు కూడా వస్తున్నాయి సార్ ఆ నిమ్మకి ఇళ్ళల్లోకి. ఏంటంటే ఆ పాములు వచ్చినప్పుడు వీళ్ళు భయపడిపోతారు ఖచ్చితంగా. చాలా కూడా కరుచుకుంటున్నారు బాగా.
మొన్నటి వరకు పాప కూడా చనిపోయింది సార్, తేలు కుట్టి ఇక్కడ.
తేళ్ళు.
ఇప్పుడు ఈ ల్యాండ్ ఏంటి అంటే ఇప్పుడు ప- కార్డు ఇవ్వడం ఒకటి, ఆ, అది వెళ్తాయా లేదా?
సార్ ఇక్కడ ఏపీ గారు ఏమంటారంటే పని జాబ్ కార్డ్ ఇమ్మీడియట్గా మేము ఇస్తాం సార్, పని టయానికి ఇక్కడ ఉండట్లేదు.
అంటే రెండు యాక్టివిటీ చేసి అది సరిగా అవుతున్నాయా? మీరు చెప్పినట్టు వన్ ఇయర్ టూ ఇయర్ పడుతుంది. స్లోగా స్లోగా ఒక్కొక్క చిన్న చిన్న ఐటమ్. ఇప్పుడు ఆధార్ తీసుకున్నాము, రైస్ ఆ, ఇది తీసు అంటే జాబ్ కార్డ్ చేస్తాము కొద్దిగా నా-
డాక్యుమెంట్స్ లేవు. మిగతా సిక్స్టీన్కి నో హౌస్ సైట్.
ఉమ్.
సో కంప్లీట్గా అవుట్ ఆఫ్ థర్టీ ట్వంటీ నైన్కి హౌస్ సైట్ లేదు సార్.
ఉమ్. అంటే చుట్టుపక్కల ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్ కానీ ఏమీ దొరకట్లేదు, ఏం లేదంటారా తహసీల్దార్?
మనకైతే లేదు సార్. గవర్నమెంట్ ల్యాండ్ అయితే ఏం లేదు.
ఇటు విషయమమ్మా? అదే అంటే మీరు ఇప్పుడు ఇక్కడ చెప్పండి సర్వే ఎంపీడీ గారు ఒకసారి చదవడం రాయడం రావట్లేదు వాళ్ళు కూడా కొద్దిగా ఒక రెండు నెలల మూడు నెలల సాయంత్రం
దేనికి ఇచ్చాం సార్? అదొకటి సార్. ఈ పిల్లలు ఏంటంటే హై స్కూల్కి వెళ్తే అక్కడ పిల్లలు కూర్చోలేకపోతున్నారు. వీళ్ళు ఏంటంటే వీళ్ళు పెద్ద తక్కువలో ఉంటారు, వాళ్ళు ఒకరు ఇదిగా ఉంటారు.
వాళ్ళకి
కొంతమందికి ఉన్నాయి సార్, ఒకరి ఇద్దరికి ఆధార్లు లేవు.
ఇప్పుడు ఈ స్పెసిఫిక్ కేసులో చెప్పండి.
ఇప్పుడు మీరు
ఈ కేసు అంటే
అది.
అంటే.
కాబట్టి ముందుగా ఈ ఇందుకూరుపేట గ్రామాల్లోని వాలంటీర్స్ ఒక్కొక్క గ్రామం నుంచి పంపించడం ద్వారా మీ యొక్క సమస్యలు తెలుసుకొని ఎప్పుడు కూడా ఒక స్వచ్ఛ ముందుగా పర్యావరణ పరిరక్షణ యువజన సంఘం. సార్, మేము ఒక యువజన సంఘాన్ని స్టార్ట్ చేశాం సార్. ఈ పర్యావరణం మీద సోషల్ మీడియా ద్వారా అదే.
ఎస్టీ గ్రామాలకు రెండు గ్రామాలు విడవలూరు, కొడవలూరు మండలాలకు విజిట్ చేయడం అయింది. ఈ గ్రామాలకు సంబంధించి కొన్ని సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చుకున్నారు. కొన్ని సమస్యలు ముందుగానే తెలిసినదే అయినా కూడా అంటే అన్నీ కూడా తెలియదు. నేను ఇక్కడ జిల్లాకి వచ్చి నాలుగు నెలలే అయింది. ఇంతకుముందు ఎస్టీ గ్రామాల్లో కొంతవరకు పనిచేయడానికి ఒక అవకాశం నాకు దొరికినాయి. ఐటీడీఏ పిఓగా రెండు చోట్ల పనిచేశాను. ఆ, ఒకటి కేఆర్ వెస్ట్ గోదావరి జిల్లాలో, ఇంకొకటి కూడా కింద రెండు చోట్ల కూడా ఐటీడీఏ పీఓగా చాలా పనిచేయడానికి అవకాశం అయితే జరిగినాయి. సో ఆ ఒక ఐటీడీఏలో పనిచేసినప్పుడు ఉన్న ఎక్స్పీరియన్స్ నా లైఫ్లో ఒక మంచి ఎక్స్పీరియన్స్ కింద భావిస్తున్నాను. సో అది ఇక్కడ వచ్చిన తర్వాత కూడా కొన్ని విషయాలు పర్టికులర్లీ మనకు ఆధార్ సంబంధించిన సమస్యలు మన ట్రైబల్ ట్రైబల్స్ ట్రైబ్స్ దగ్గర చాలా తక్కువ ఉన్నాయి అని చెప్పి నాకు ఫస్ట్ వరల్డ్ ఆదివాసీ దినోత్సవం భాగంగా చాలా మంది సంఘాలందరూ కూడా చెప్పడం జరిగినాయి. దాన్ని బేస్ చేసుకొని కొంతవరకు మనం లాస్ట్ ఒక రెండు నెలల్లో ఆధార్ ప్రతి ఒక్కరికి ఎవరికైతే ఆధార్ లేవో వాళ్ళందరికీ ఆధార్ ఇచ్చినట్టు ప్రయత్నం చేస్తున్నాము. కార్డు ఇవ్వాలి అని అనుకున్నట్లయితే కూడా ప్రొసీజర్ కొద్దిగా బాగా డిఫికల్ట్ ఉంటే, బాగా చాలా టైం పట్టిన ఒక ప్రొసీజర్ కాబట్టి సుమారుగా ఒక రెండు వందల మంది మాత్రమే మనకు ఇప్పుడు వరకు ఇవ్వాలి ఇవ్వలే ఇవ్వగలిగాము. మిగిలిన ఒక రెండు వేల రెండు గ్రామాల్లో రెండు చోట్ల కూడా మనకు హౌసింగ్ సంబంధించి ఇల్లు ఇల్లు లేని సిచ్యువేషన్, చాలా మంది దగ్గర ఇల్లు లేని సిచ్యువేషన్ ఉన్నాయి. అవి దృష్టిలో తీసుకొచ్చుకున్నాము. అది ఏ విధంగా సాల్వ్ చేస్తాము అంటే కొద్దిగా భూమి ఇచ్చి ఇల్లు శాంక్షన్స్ ఇచ్చి ఏ విధంగా ఇల్లు కన్స్ట్రక్ట్ చేయాలా అని అది ఒక ప్లాన్ చేసుకున్నాను. పీడిఓ పీడీ గారు కూడా ఇక్కడే ఉన్నారు, ఆర్డీఓ గారు కూడా ఉన్నారు. సో ఆ విధంగా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాము. మూడో విషయం, మనకు చాలా మంది మన ఉపాధి హామీ పని ప్రతి గ్రామంలో మనం నడిపిస్తున్నారంటే కూడా చాలా మంది ఉపాధి హామీ పనిలో పాల్గొనడానికి అవకాశం దొరకట్లేదు. అంటే కొంతమందికి కార్డులు లేక, కొంతమందికి కార్డులు ఉన్నట్టే కూడా అంటే ఆ డబ్బులు ప్రతి వారం పడతాయేమో, లేదంటే ప్రతి ప్రతి రోజు కావాలని కొంతమంది కోరుతుంటారు. కానీ మనం ప్రతిరోజు ఇచ్చిన పరిస్థితులు లేవు. కానీ ప్రతి వారం కానీ రెండు వారంలో ఒకసారి కానీ ఖచ్చితంగా డబ్బులు పడతాయి. సో ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా నాకు కోరిక ఏంటంటే దయచేసి మన సిబ్బంది ద్వారా మీ అందరికీ ఎవరికైతే ఆధారాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఉపాధి హామీ కార్డులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు కూడా మీ తరపు నుంచి కూడా కొద్దిగా దయచేసి ఈ కార్డులు తీసుకొని పనికి కంటిన్యూస్గా అంటే ప్రతిరోజు అంటే మనకు సంవత్సరానికి వంద రోజులు ఇవ్వడానికి మనకైతే అవకాశం ఉంది. కానీ వంద రోజులు చాలా మంది మనం పని ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే అయితే మన వాళ్ళు మీ దగ్గర మిమ్మల్ని అడిగి పనికి తీసుకురావడానికి ప్రయత్నం ఆ దాంట్లో తక్కువ ఉంటాయి. ఆ ప్రయత్నాలు పెద్దగా చేయకుండా ఉండొచ్చు. రెండోది మన వాళ్ళు వెళ్ళినప్పుడు మీరు అందుబాటులో ఉండకపోవచ్చు. సో ఈ రెండు మూడు రకాల విషయాల వల్ల మనం ఉపాధి హామీలో పని ఇవ్వలేకపోతున్నాము. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి దయచేసి ఉపాధి హామీ సంబంధించిన కార్డులు ఖచ్చితంగా తీసుకోండి. కనీసం సంవత్సరానికి ఒక రోజుకి రెండు వందల రూపాయల లెక్కన వంద రోజులు పని కల్పించినట్లయితే కనీసం ఇరవై వేల రూపాయలైనా ప్రతి సంవత్సరం మీకు మీ అకౌంట్కి జమ చేయడానికి ప్రభుత్వానికి అవకాశం ఉంటాయి. అది కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఈ పనికి ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి అని చెప్పి కోరుతున్నాను. ఈ యొక్క మూడో విషయం కూడా దృష్టిలో తీసుకొచ్చుకున్నాము. ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాము. మీ సపోర్ట్ కూడా మీ అందరూ ఆ కృషి కూడా ఉన్నట్లయితే.
ఖచ్చితంగా ఈ దీంట్లో ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉన్నాయి. ఇంకా మూడో నాలుగో సమస్యలు కొంత నీటి సంబంధించిన సమస్యలు తీసుకొచ్చారు, కొంతమంది శ్మశానం సంబంధించిన సమస్యలు తీసుకొచ్చారు. సో ఇవన్నీ కూడా అంటే ప్రతి ఒక్క ఊర్లో చిన్న చిన్న వేరే విషయాలు ఉంటాయి. కానీ ఇప్పుడు నేను చూస్తున్నది అయితే మేజర్గా మూడు సమస్యలు. ఒకటి ఆధార్, రెండోది పని కల్పించడం, మూడోది హౌసెస్, ఇళ్ళకు సంబంధించిన ఈ మూడు సమస్యలు ప్రధానంగా ఉన్నాయి. దీని మీద ఖచ్చితంగా దృష్టి పెడతాం. అన్ని ఒకే రోజు సాల్వ్ చేస్తామని నేను చెప్పలేను, నేను చెప్పినా కూడా ఆయన పని కాదు. ఎందుకంటే చాలా విషయాలు మనం ఒక్కొక్క అడుగు పెట్టి ముందుకు వెళ్ళి సాల్వ్ చేయాల్సిన విషయాలు ఉన్నాయి, కొంచెం టైం పడతాయి. కానీ ఈ ఈ మూడు విషయాలు అయితే మాత్రం ఖచ్చితంగా దృష్టి పెడతాము. ఆధార్ సంబంధించి ఉపాధి హామీలో పని కల్పించినట్టు, హౌసింగ్ ఇల్లు ఎంత వీలు అయితే అంతవరకు ఇల్లు కల్పించినట్టు ప్రయత్నం అయితే చేస్తాము. మిగిలిన విషయాలు కూడా ఏ విధంగా ముందుకు తీసుకెళ్తామని కన్సర్న్ డిపార్ట్మెంట్తో ప్రయత్నం చేస్తున్నాం. ఎలాగో యూఐడిఏ గారు కూడా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రతి పదిహేను రోజులు ఒక్కసారి ఐటీడీఏ.
మైక్ వాడచ్చు కదా, తలకాయ ఉందా తెలీదు.
మాట్లాడండి.
లేవు, మా నీటి స్థలాలు కానీ లేవు. నేను కూడా ఇవ్వకుండా కొంతమందికి రేషన్ కార్డులు కానీ లేవు, ఆధార్ కార్డులు లేవు.